శారద భూమితో, ఎట్టకేలకు మీ నాన్న నిన్ను కూతురిగా ఒప్పుకున్నారా అమ్మా, ఇప్పుడు సంతోషంగా ఉందా అని అడుగుతూ ఉండగా భూమి తలదించుకొని, మా నాన్నగారు నన్ను కూతురిగా ఒప్పుకోవాలి అంటే నేను ఒక పని చేయాలంటత్తయ్య అని అనగానే, మీ నాన్న ఏ పని చెప్పినా నువ్వు చేస్తావు కదమ్మా అని అడుగుతూ ఉంటుంది శారద. గగన్ బావ చేత బ్రతికున్న మామయ్యకి పిండం పెట్టించలేను కదత్తయ్య అని భూమి అనగానే శారద షాక్ అవుతుంది. శారద కూడా ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాక తల పట్టుకుంటుంది. అప్పుడే స్టెప్స్ దిగుతూ గగన్ శారద ముందుకి వచ్చి నిలబడతాడు. ఇక ఇలా చెప్తూ ఉంటాడు గగన్, నువ్వు లేనప్పుడు శరత్చంద్ర ఇంటికి వచ్చాడమ్మా అని అనగానే భూమి శారద గగన్ ఏం చెప్తాడా అని చూస్తూ ఉంటారు. నేను కృష్ణప్రసాద్కి పిండ ప్రదానం చేయాలంటమ్మా అని అనగానే గగన్ ఒప్పుకోడు అని భూమి శారద మనసులో అనుకుంటూ ఉంటారు. కానీ వాళ్ళకు ఊహలకి అందకుండా గగన్, నేను కృష్ణప్రసాద్కి పిండ ప్రదానం చేయాలనుకుంటున్నానమ్మా అని గగన్ అనేస్తాడు. దాంతో భూమి శారద ఇద్దరు షాక్ అవుతారు. ఈ పిండ ప్రదాన కార్యక్రమాన్ని భూమి ఎలా ఆపుతుందో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.